Audio Jungle.
BR nine TV news ఛానల్కి స్వాగతం. శ్రీకాకుళం జిల్లా టెక్కలి నియోజకవర్గం కోటబొమ్మాలి మంత్రి అచ్చెన్నాయుడు ఈరోజు శుక్రవారం నాడు ప్రజా దర్బారు నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రజల నుంచి వెల్లువెత్తిన పలు వినతులను స్వీకరించి వాటిని పరిష్కరించాల్సిందిగా అధికారులు దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి ఒక్క సమస్యకు పరిష్కారం దిశగా తెలుగుదేశం ప్రభుత్వం పనిచేస్తుందని, కూటమిలో ఉన్న ప్రతి పార్టీలు కూడాను దీనికి అనుకూలంగా ఉన్నాయని తెలిపారు. ఈ సందర్భంగా ఆయన అధికారులకు అర్హులైన ప్రతి ఒక్కరికి కూడాను పథకాలు అందే విధంగా చేయాలని దిశానిర్దేశం చేశారు.
ప్రస్తుతం మనం శ్రీకాకుళం జిల్లాలో ఉన్నటువంటి కోటబొమ్మాళి మండలంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయం వద్ద ఉన్నాం. ఈ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మనకి ప్రజా దర్బార్ గ్రీవెన్స్ కార్యక్రమం అనేది జరుగుతుంది. ఈ ప్రజా దర్బార్ గ్రీవెన్స్ కార్యక్రమానికి మొత్తం నాలుగు మండలాల నుంచి రెవెన్యూ శాఖకు సంబంధించినటువంటి అధికారులు, విద్యాశాఖ విద్యుత్ శాఖకు సంబంధించినటువంటి అధికారులు, గృహ నిర్మాణ శాఖకు సంబంధించి అధికారులు, అలాగే రహదారు రహదారుల శాఖకు సంబంధించినటువంటి అధికారులు కూడా హాజరయ్యారు. ఈ జరుగుతున్నటువంటి కార్యక్రమంలో మన రాష్ట్ర మంత్రివర్యులు, వ్యవసాయ శాఖ మాత్యులు కింజరాపు అచ్చెన్నాయుడు గారు ప్రజలందరి నుంచి కూడా వారి వారి సమస్యల గురించి వినతులు అనేవి స్వీకరిస్తున్నారు. ఆ వివరాలు అనేవి ఏంటో ఇప్పుడు ఈ న్యూస్ అప్డేట్లో మనం చూద్దాం.